హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు తీగ జాతి మొక్కలు ఒకటి పీకేశాను. వాటిల్ని వచ్చేసి లేయర్ మెథడ్లో నేను పాట్ మిక్సింగ్ చేద్దాము. ఎరువులు అయితే ప్రస్తుతానికి అయితే లేవు నా దగ్గర. ఈ తీగలు మనకు కుళ్ళిపోయి ఎరువుగా మారాలి అంటే మనం ఏదో ఒకటి మనం లేయర్ పద్ధతిలో వేసుకొని మట్టి కప్పుకొని మనము నీళ్లు చిలకరిస్తూ ఉంటే మనం ఆకుకూరలు వేసుకోవచ్చు, ఏమైనా చేసుకో. ఇది మంచి ఎరువుగా అనేది రెడీ అయిపోతుంది. ఇది పడేయకుండా. ఇవి చిక్కుడు ఆకులు. ఇంకా కిచెన్ కంపోస్ట్తోనే నేను చేస్తున్నాను అన్నమాట. ఈ గోతాలు కొంచెం ఖాళీగా ఉంటే నింపుతాను. ఇదంతా కిచెన్ కంపోస్టే. ఓన్లీ కిచెన్ కంపోస్ట్తోనే నేను మొక్కలు అయితే పెట్టబోతున్నాను. ఆకుకూరలు కానీ, మిరప మొక్కలు కానీ, టమోటా మొక్కలు ఏమైనా వేసుకోవచ్చు. చూసారా ఎర్రలు, ఇవి చిన్న చిన్నవి. పందికొక్కు వచ్చి పెద్ద పెద్దవి తినేసింది అనమాట. ఇదంతా కిందికి వెళ్ళిపోయినాయి ఎర్రలన్నీ. ఇదంతా మనకు ఎరువుగా మారిపోయింది అనమాట. ముక్కాలు భాగం అయిపోయింది ఇది కొంచెం, ఎందుకంటే మళ్ళీ ఈ మధ్యనే వేసినాను కదా, మొత్తం వేసేస్తాను, ఏమీ కాదు. మంచి ఎరువు అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ గోనె సంచుల్లో మనం లేయర్ మెథడ్లో నేను అడుగు బాగాన కొంచెం మట్టి అయితే వేసుకున్నాను. మనము టమోటా మొక్కలు అయితే ఈజీగా పెట్టుకోవచ్చు, ఎందుకంటే టమోటాలు తొందరగా కాసి విడిపోతాయి అన్నమాట టమోటాలు. అప్పుడు ఈ బ్యాగులు కూడా మనకు కలిసి వస్తాయి. ఆ టయానికి ఈ బ్యాగులు కూడా పాడైపోతాయి. అట్లా మనం బ్యాగులు సేవ్ చేసుకోవచ్చు ఇవి పడేయకుండా. ఈ తీగలన్నీ వేసేస్తాను, వేసేసి మట్టి కప్పెట్టేస్తాను. ఓన్లీ మట్టి, ఈ కిచెన్ కంపోస్ట్. చూసారా, ఈ చిక్కుడు ఆకులు కూడా వేసాను. అంతే. ఈ బీర, ఈ కాకర అన్నీ పాదులు అయితే ఎండిపోయినవి అన్నీ తీసి పెట్టేశాను అనమాట. ఇంకా కిచెన్ కంపోస్ట్ మనం లేయర్ లేయర్ మెదడులో మనం కలుపుకోవడమే. ఇదంతా కిచెన్ కంపోస్టే, కిచెన్ కంపోస్టు మట్టి ఇలా మనము కలుపుకుంటూ ఉండాలి. ఈ బ్యాగులో నింపి పెట్టి నేను ఇలా వేసుకుంటా ఆకుల్ని మనము కుల్ఫే చేసుకోవాలి. ఎరువులు లేనప్పుడు ఏమి దిగులు పడవలసిన అవసరం ఏమీ లేదండి. ఎరువుల కంటే కూడా ఈ కిచెన్ కంపోస్టు, ఎండిపోయిన ఆకులు, ఈ పుల్లలే బలం అన్నమాట మొక్కలకి.
ఇలా నింపుకుంటూ ఉండాలా. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను ఎంత మొక్కలు ఎంత బాగా వస్తున్నాయి చూసారా. టమాటా మొక్క కూడా ఎంత హెల్తీగా వస్తుందో మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. అలా పెట్టాను అన్నమాట, అలా నింపి పెట్టాను. ఎంత బాగా వస్తున్నాయి చూడు టమాటా మొక్క. ఇలా లేయర్ లేయర్ పద్ధతిలో మనము నింపుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ బీరవి కట్ చేసి పెట్టాను, అప్పుడు బాగా ఎండిపోయినాయి. ఇంకా మీరు కొబ్బరి పీసు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఎండాకాలం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఒక చిన్న వీడియో. ఇలా చేసుకోండి ఎరువులు లేనప్పుడు మొక్కలు చాలా ఆరోగ్యంగా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఎండాకాలంలో మనకు మొక్క బాగా ఉండాలంటే నిమ్మ ఆరిపోకుండా కోకోపీట్ లేనప్పుడు ఇట్లా టెంకాయ పీచు ఉంటుంది కదా, ఇట్లా మొదట్లో వేసేసి మట్టి కప్పెట్టేసినామంటే, మట్టి కానీ కిచెన్ కంపోస్ట్ ఏదో ఒకటి ఇలా వేసేసినామంటే మొక్క అనేది నెమ్ము అనేది పీల్చుకొని ఉంటుంది, చల్లగా ఉంటుంది అన్నమాట. ఎంత ఎండాకాలం వచ్చినా కూడా మొక్క అనేది దెబ్బతినకుండా బాగుంటుంది. నేను ఇది మరువానికి ఉపయోగించాను పోయిన ఇయర్, అది బాగా వర్కౌట్ అయిందని దీనికి పెడుతున్నా. ఇట్లా పాలాకు కూడా చాలా డెలికేట్ కదా, అందుకని ఎండాకాలంలో ఇది తట్టుకోవాలి అంటే ఇట్లా చేయాలన్నమాట. ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. కిచెన్ కంపోస్ట్ అంతా ఇలా తీసేసుకున్నాను ఫ్రెండ్స్, మొత్తం తీసేసాను అడుక్కల్లా. మళ్ళీ మనము ఈ ఇటుకలను ఇలా పేర్చుకుంటూ పోవాలన్నమాట. ఇలా పేర్చుకుంటూ దాని మీద ఒకటి ఇట్లా పేర్చుకుంటూ పోవాలా. మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ అయితే మనం నింపుకోవచ్చు. ఎర్రలు కొన్ని మనం కట్టయిపోయినాయి చూసారు, కొన్ని ఎర్రలు ఇది మట్టి తీయడంలో కిచెన్ కంపోస్ట్ ఎర్రలు కొంచెం కట్ అయిపోతాయి అన్నమాట. అందుకే వాటికి భగవంతుడు ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి తలకాయలు రెండు ఇస్తాడనమాట. మొత్తం కిచెన్ కంపోస్ట్ అంతా తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా కిచెన్ కంపోస్ట్ ఇలా తయారు చేసుకోండి. ఇలా ఒక చిన్న మడి అయితే కట్టుకొని ఇక్కడైతే మనకు ఆలు అయితే పెరుగుతూ ఉంది.
Okay friends, bye. Kitchen compost అంతా ఈ బ్యాగులో నింపాను. ఈ బ్యాగులు వచ్చేసి అమెజాన్ నుంచి మనం ఆర్డర్ పెట్టుకుంటే షర్ట్లు అవి వచ్చినవి. బాగా గట్టిగా ఉంటే పడేయలేదు, చాలా వరకు పడేసాను, చిన్న చిన్నవి ఎందుకులే అని. ఇవి చాలా గట్టిగా ఉన్నాయి. ఈ రెండు బ్యాగులకు ఫుల్ఫిల్ చేశాను కిచెన్ కంపోస్ట్. దీనికి కూడా ఫుల్ఫిల్ చేశాను. ఇందులో పాత మిరప మొక్క ఉంటే తీసేసాను అనమాట. ఇందులో మనం ఆలు పెట్టుకోవచ్చు, ముల్లంగి పెట్టుకోవచ్చు. నేను ముల్లంగి పెడదాం అనుకుంటున్నా. ఈ కాండం దగ్గర పురుగు అనేది తొలుస్తుందని చెప్పాను కదా, ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. దగ్గరగా చూపిస్తేనే మీకు పురుగు అనేది కనిపిస్తుంది. ఇదిగోండి నా చేయి దగ్గర, ఇదిగోండి ఫ్రెండ్స్, అదొక కదులుతా పురుగు, అదండి అదొక పురుగు. అది ఇట్లా ఉంటుంది అది పురుగు. ఇట్లా ఉండి తీగనంతా కట్ చేస్తుంది అన్నమాట. చూసారా, ఈ పురుగే మన నేతి బీర మొక్కనంతా ఏదో పాడు చేసేసింది. ఏదో నా చేతిలో కదులుతా. ఇంత చిన్న పురుగు అంత పెద్ద తీగల్ని ఎలా కొరికేసినాయో చూసారా. అంటే ఒక్క పురుగు కాదు, మొత్తం తీగ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. ఇట్లా చాలా పురుగు మొత్తం మన నేతి బీర మొక్కనంతా తుడిచేసింది అనమాట. కొరికి పారేసినాయి, చెట్టు మొత్తం ఉన్నాయన్నమాట. మొత్తం ఈ తీగలని ఇలా కట్టేపోవడానికి కారణం కూడా అవే అనమాట. ఇట్లా సైడ్ ఇట్లా ఇట్లా కొరికేస్తాయి అన్నమాట. ఇట్లా కొరికినప్పుడు ఇంకా అది మొక్క తీగ చనిపోవడం జరుగుతుంది, కట్టయిపోయి. నేను ఇంకా కోతులు ఏమన్నా పీకాయేమో అనుకుంటా ఉన్నాను. కోతులు కాదు ఫ్రెండ్స్, ఆ పురుగే. ఒకవేళ మీ గార్డెన్లో ఏమన్నా ఇలాంటి ప్రాబ్లం వస్తే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇట్లా లోపలే వచ్చితే ఏం చేయాలో అర్థం కాదు. బయట వచ్చితే మనం ఏదన్నా కషాయాలు ఇవ్వచ్చు. ఇట్లా లోపలే పురుగు బట్టి కొరికేస్తుంది అనమాట, చెట్టు అంతా పాడు చేసేస్తుంది.
బీరకాయలు అయితే పంచే అంతా కాయడం లేదు ఫ్రెండ్స్. ఇంటికి సరిపడమైన కాస్తున్నాయి, మా ఇద్దరికి సరిపోయేమైన కాస్తున్నాయి. ఇది వచ్చేసి తీగ పురుగు పట్టేసి కాండం తెగులు వచ్చేసింది. ఇట్లా తీగలు ఎండిపోయి పిందులు కూడా ఇట్లా అయిపోతున్నాయి. ఇది ఫస్ట్ నాటిన నేతి బీర. రెండు బీరకాయలు అయితే వచ్చిండాయి. కొన్ని చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేశాను. బీరకాయలు అయితే పంచే అంత రావడం లేదు, మాకు సరిపోతాయి. ఇవి చాలా డెలికేట్ అన్నమాట. క్లాత్ తీస్తూ ఉంటే తొడిమితో సహా ఊడొచ్చేసింది. చాలా జాగ్రత్తగా ఇవి కోసుకోవాలి ఈ బీరకాయలు. చిక్కుడుకాయలు అయితే హార్వెస్ట్ చేశాను. ఈ ఒక్క కాయ ముదిరిపోయిందని చూసి ఈ రెండు మొత్తం కోసాను. ఇవి వెడల్పు చిక్కుడు, ఇవి వచ్చేసి మామూలు చిక్కుడు. ఇంకొన్ని ఉంటే బాగుండేది. పుచ్చులు కూడా వస్తున్నాయి చూడండి. ఆవు పంచితం పసుపు నీళ్ళు చల్లాను నిన్ననే, కంట్రోల్ అవుతుంది. ఆవు పంచితం చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. ఆకుకూర ఉంది, అక్కడక్కడ కొంచెం ఆకుకూర ఉంది. ఇది కిచెన్ కంపోస్ట్లో చూసారా ఎంత బలంగా పెరుగుతుందో. ఈ టమోటా నారు, దోస అన్నీ ఉన్నాయి. ఇలా కట్ చేస్తూ ఉంటే ఇగుళ్ళు అనేది వస్తాయి. ఇట్లా కట్ చేస్తూ ఉంటే ఇది వచ్చింది. దీంట్లో టమోటా నారు కూడా మొలుస్తుంది చూసారా. ఇక్కడైతే నేను విత్తనాలు చల్లాను. ఇక్కడ కూడా కొంచెం ఉంది. ఇది ఇవాళ హార్వెస్ట్. ఈ క్లిప్ అయితే నేను యాడ్ చేస్తాను ఫ్రెండ్స్.